అరటికాయ ఫ్రై చూసారు కదా, ఎంత టేస్టీగా ఎమ్మీగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందండి. చూస్తుంటేనే ఇలా ఉంది కదా, టేస్ట్ బడ్స్కి సూపర్ ఎంజాయ్మెంట్ అనమాట. చూస్తున్నారు కదా, మొదట అరటికాయని తీసుకొని కట్ చేసి కాస్త నీళ్ళు వేసుకొని కుక్కర్ పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోండి. ఉడికించుకొని చల్లార్చుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో పోపు దినుసులు, ఎండుమిరపకాయ వేసుకొని వేయించుకున్న తర్వాత 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత అందులోనే ఒక మీడియం సైజ్ పెద్ద ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వేసుకొని రెండింటిని బాగా వేగనివ్వాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయను వేయించుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని అరటికాయ ముక్కల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ పాటు వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనము కాస్త రుచికి సరిపడా ఉప్పును కూడా కొద్దిగా వేగిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలండి. తర్వాత 10 పచ్చిమిర్చి, చిన్ని అల్లం ముక్క, 7-8 వెల్లుల్లి రెబ్బలు, చిన్న కొబ్బరి ముక్కని మిక్సీలో వేసుకొని వేయించుకున్న అరటికాయ ముక్కల్లో వేసుకొని శుభ్రంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసుకుంటే వేయించుకుని తీసుకుంటే కమ్మనైన అరటికాయ ఫ్రై రెడీ అవుతుంది. రసం సాంబార్లోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. డైరెక్ట్గా అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రుచుల విందుని ఎంజాయ్ చేయండి.